హలో అండి, కారపూసని ఈ విధంగా చేశారంటే ఎన్ని కిలోలైనా చాలా అవలీలగా చేసేస్తారు. మరి ఎలా చేయాలో చూసిద్దామా? దీనికోసం ఒక రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిలో ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును వేసి అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం అయితే తీసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళైతే స్పూన్ కూడా వేసుకోవచ్చు. అందులోనే ఒక స్పూన్ వరకు బటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ బటర్కి బదులుగా మనం వేడి చేసుకున్న నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటర్ అంతా ఈ పిండిలో కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి. బటర్ వేయడం వల్ల మన కారపూస అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిలో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని మధ్య మధ్యలో యాడ్ వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలన్నమాట. వాటర్ మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లోనే ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఇప్పుడు చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. కారపూస కోసం నేనైతే సన్నని రంధ్రాలు ఉన్న బిళ్ళనైతే వాడుతున్నాను. ఇప్పుడు మురుకుల గొట్టంలో ఆయిల్ అప్లై చేసుకుందాము. దీనివల్ల పిండి అనేది అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండి ఏదైతే ఉందో అది మురుకుల గొట్టం నిండా నింపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేడి చేసుకుందాము. ఇప్పుడు దీనికోసం ఫ్లాట్గా ఉండే ఒక ప్లేట్ అయితే తీసుకుంటున్నాను. దీనికి ఆయిల్ అప్లై చేసి మనమైతే కారపూసను అయితే చేసుకుందాము. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం కడాయిలో వేసేప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ప్లేట్లో ఇలా మొత్తం అంతా కారపూసని చేసుకుందాము. ఇలానే నేను అన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈలోపు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇలా హీట్ అయిన ఆయిల్లో మన చేసుకున్నటువంటి కారపూస ఏదైతే ఉందో ఇలా ప్లేట్ని ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసామంటే అది ఆయిల్లో పడిపోతుంది అనమాట. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, కారం పూస రెడీ అయిపోతుంది. ఈ వీడియోని మీకు నచ్చిందా? వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. Thank you for watching.